నమస్తే, SR7TV news కి స్వాగతం. వాతావరణం కలుషితం అవుతున్న తరుణంలో ప్రజలు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఉషశ్రీ. అన్నమయ్య జిల్లా రాయచోటి మారుతున్న వాతావరణం దృష్ట్యా ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉండటం, తొలకరి వర్షాలు కురవడం, గాలి నీరు కలుషితం కావటం వలన ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఉషశ్రీ మాట్లాడుతూ, వేసవి తీవ్రత ఎక్కువగా ఉన్నందువలన ప్రజలు, ముఖ్యంగా వ్యవసాయ పనులు చేసేటటువంటి వాళ్ళు, ఉపాధి కూలీలు, పశువుల కాపర్లు వారి యొక్క పనులు ఉదయం 10 గంటల లోపల, సాయంత్రం 4 గంటలకు పైన మాత్రమే పనులు చేసుకోవాలని, వడగాల్పులకు గురికాకుండా పండ్ల రసాలు, ORS powder ఎక్కువగా సేవించాలని, బయటకు పనులకు వెళ్లేటప్పుడు ప్రతి ఒక్కరూ వాటర్ బాటిల్ వెంట తీసుకెళ్లాలని, నీడగా గొడుగు పట్టుకోవాలని, తాగేటువంటి నీరు కలుషితమవుతున్న సందర్భంగా నీటిని కాచి చల్లార్చి వడగట్టుకుని తాగాలని, ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ అనారోగ్య లక్షణాలు కనబడిన వెంటనే సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని, అనారోగ్యానికి గురైన వారికి ప్రత్యేకమైన వైద్య సదుపాయం కల్పించడం జరిగిందని తెలియజేశారు.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఆరోగ్యం బాగుంటే ప్రతి మనిషి కూడా వారి యొక్క జీవన విధానంలో మంచి నైపుణ్యాన్ని సాధించగలుగుతారు. అలాంటి ఆరోగ్యం క్షీణిస్తే అన్ని విధాలా కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు. మరి ఇప్పుడున్నటువంటి వాతావరణం మార్పు వల్ల ఎన్నో విధాలైనటువంటి జ్వరాలు రావడం, అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బందులకు ఎదుర్కొంటుంటారు ప్రజలు. మరి ఇలాంటి పరిస్థితులలో మన అన్నమయ్య జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఎలాంటి మరి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు, ప్రజలకు ఎలాంటి మెలకువలు తీసుకోవాలి అనేటువంటి దానిపైన ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా డిఎంహెచ్ఓ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి మీ వైద్య ఆరోగ్య శాఖ నుంచి మన అన్నమయ్య జిల్లా ప్రజలకు అందించేటువంటి ఇప్పుడు వాతావరణ మార్పు వల్ల దాదాపుగా వాతావరణం కలుషితం కావడం జరిగింది. మరి తాగేటువంటి నీరు కానీ గాలి కానీ అన్ని విధాలా కూడా మార్పు వచ్చింది వాతావరణంలో. మరి ఇలాంటి పరిస్థితులలో మీరు ప్రజలకు ఇచ్చేటువంటి ఒక సందేశం మేడం. నేను పట్టుకుంటాను మేడం.
ఆల్రెడీ మన వాతావరణ శాఖ ఈ వడదెబ్బలు, వడగాలుల గురించి ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేశారు.
ఉమ్.
సో మన ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వడగాలుల వల్ల మన బాడీ టెంపరేచర్ పెరిగి ఉష్ణోగ్రత పెరిగిపోయి మన బ్రెయిన్ మీద ప్రభావం చూపే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
కొంచెం. ఉమ్.
దానివల్ల కొంచెం కండిషన్స్ లైక్ సీరియస్ కండిషన్, ఒక్కొక్కసారి డెత్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
సో నా విన్నపం ఏంటంటే ఎస్పెషలీ అవుట్డోర్ యాక్టివిటీస్ అంటే బయట పనిచేసే వాళ్ళకి కొంచెము జాగ్రత్తగా ఉండి లైక్ 11 to 4 మధ్యలో ఈ టైంలో పీక్ అవర్స్ అప్పుడు కొంచెం అవాయిడ్ చేసుకోవడం బెటరు. అండ్ సేమ్ టైం ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోవడం కానీ, లైట్ కలర్ క్లాత్స్ లూజ్గా బట్టలు వేసుకోవడము, ప్లస్ పండ్ల రసాలు, ఓఆర్ఎస్ అవన్నీ కూడా బాగా తీసుకుంటే కనుక మనము ఈ సన్ స్ట్రోక్ నుంచి మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. మనము సన్ స్ట్రోక్ రాకుండా చూసుకోవచ్చు. అట్ సేమ్ టైం మనకి ఇప్పుడు ఏంటంటే మనకి సాసా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద ఈసారి మనం state government beat the heat అనే థీమ్ పెట్టారు ఈసారి, ఈ థర్డ్ సాటర్డే. సో ఆ బీట్ the heat theme కింద మనము లైక్ మేము ఎవ్రీ మండల్లో, ప్రతి మండలంలోనూ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎస్పెషలీ ఫర్ సీనియర్ సిటిజన్స్ అంటే అబోవ్ 60 ఏజ్ గ్రూప్ వాళ్ళకి, చిల్డ్రన్కి అండ్ అవుట్డోర్ వర్కర్స్కి మేము క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి తర్వాత అక్కడ ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వాళ్ళకి అవేర్నెస్కి కూడా క్రియేట్ చేస్తున్నాం. లైక్ హీట్ స్ట్రోక్ నుంచి ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, ఎలా కాపాడుకోవాలని అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తున్నాము. అదే కాకుండా మన పిఎస్సిలో కానీ మన స్టేట్ గవర్నమెంట్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము 2 బెడ్స్ కూడా అలాట్ చేశాము. ఎవరైనా కానీ హీట్ స్ట్రోక్తో కానీ ఏమన్నా కేసెస్ వస్తే వాళ్ళని స్పెసిఫిక్గా వాళ్ళ కోసం ట్రీట్మెంట్ జరగడానికి 2 బెడ్స్ కూడా అలాట్ చేశాము. అండ్ ఐస్ ప్యాక్స్ అవన్నీ కూడా అవైలబిలిటీలో ఉంచాము. ప్లస్ ఓఆర్ఎస్ కూడా సఫిషియెంట్గా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఎక్కడైతే అవసరమో అక్కడ ఓఆర్ఎస్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము మేము.
మేడం, ఇప్పుడు వాతావరణం మార్పు వల్ల ఎలాంటి జబ్బులు వస్తాయంటారు?
ఎస్పెషల్లీ ఈ వాతావరణ మార్పు వల్ల ఏంటంటే మెయిన్గా మనము అవుట్డోర్ మన బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి పూర్తిగా. ఎందుకంటే దాంట్లో కలుషితం అవ్వడం వల్ల ఈ డయోరియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
ఆల్రెడీ వాళ్ళు ఈ ఫుడ్ వల్ల వచ్చే పొల్యూషన్ కాకుండా మరి వాటర్ ఈ డీహైడ్రేషన్ అయిపోయి ఈ డయోరియా వల్ల ఇంకా ఈ హీట్ వల్ల కూడా అది సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అందుకని ఈ అవుట్ సైడ్ ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేసుకోవడం బెటర్.
ఉమ్.
అది మరి తర్వాత ఈవెన్ లిక్విడ్స్ కూడా కొంచెం చల్లగా తీసుకోవడము, ప్లెంటీ ఎక్కువ తీసుకోవడము, పండ్ల రసాలు తాగడము మంచిది. అండ్ ఇది కన్నా ఈ హీట్ స్ట్రోక్ వల్ల మనకి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి కన్ఫ్యూజను, అంటే కన్ఫ్యూజ్డ్గా ఉండడము, హెడేక్, మరి తర్వాత ఒక్కోసారి ఫిట్స్ కూడా వస్తాయి. సో ఇవన్నీ సీరియస్ కండిషన్స్లో వస్తాయి అన్నమాట.
మేడం, ఇప్పుడు మన విలేజ్లో ఉండేటువంటి సిహెచ్ఓస్ అంతా కూడా వారి యొక్క సమస్యలపైన నిరసన తెలుపుతూ వాళ్ళ డ్యూటీలకు బంద్ చేయడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులలో గ్రామాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు. మరి మీరు ప్రజలకు ఏ విధంగా మీరు అది పరిష్కారం చేస్తారు?
ఆ విహెచ్సిస్లో అంటే ఆ డెసిషన్ అనేది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్,
ఆ విహెచ్సిస్లో అయితే మేము అది వర్కింగ్లోనే ఉన్నాయి, ఫంక్షనింగ్లోనే ఉన్నాయి.
ఉమ్,
అక్కడ సూపర్వైజర్ని, ఏఎన్ఎంని మేము పెట్టి మేము అక్కడ వర్క్ అయితే జరుగుతూ ఉంది.
ఉమ్. అంటే గ్రామాల్లో ఇబ్బందులు లేకుండా ప్రజలకు వైద్యం అందిస్తున్నారు.
జరుగుతుంది. అక్కడ మేము స్టాఫ్ని పెట్టాము, వాళ్ళు లేకుండా వేరే స్టాఫ్ని అరేంజ్ చేసాము మేము.
ఉమ్, ఉమ్. మరి మేడం, మనకు ఇప్పుడు ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలకు కూడా షుగర్ రావడం జరుగుతుంది, ఎందుకంటారు అది?
అది రెండు అండి, చిన్నపిల్లలంటే అది ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటారు.
ఉమ్,
సో అది మనకి సెవరల్ కారణాలు, చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
సో అది అది
అంటే మనము నివారించుకునే దానికి లేదా?
దీనికి అది లేదు.
ఆ.
అది చిన్నప్పటి నుంచి వచ్చేది అనేది ఆటో ఇమ్యూన్ కండిషన్ అనమాట.
ఉమ్, ఉమ్,
అది మనం ప్రివెన్షన్ ఏమి ఉండదు.
ఉమ్.
పెద్దవాళ్ళు వచ్చే డయాబెటీస్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు కొంచెం.
మరి ఇప్పుడు గ్రామాల్లో ఇంటి పరిసరాలు కానీ ఇలాంటివి ఏవి పట్టించుకోకుండా శుభ్రత అనేది పాటించకుండా ఉంటారు. ఇలాంటి వారికి మీరు ఇచ్చేటువంటి సందేశం మేడం?
ఇంటి పరిసరాల్లో ఎస్పెషల్లీ మనకి వాటర్ స్టాగ్నేట్ అయ్యి మురికి నీళ్ళు అలా ఉన్నా కూడా అక్కడ ఈ మా దోమలు ఇవన్నీ కూడా బ్రీడింగ్ అయ్యి డెంగ్యూ, మన చికున్ గునియాలు, మలేరియాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇంటి మన తర్వాత ఈగలు వాలడం వల్ల, మనం ఆ ఈగలు వాలిన ఫుడ్ తినడం వల్ల, మన చేతులు హ్యాండ్ వాష్ చేసుకోకపోవడం వల్ల, ఇవన్నీ మనం చూసుకోవాల్సిన ప్రికాషన్స్ అనమాట. అవి మనం తీసుకోకపోతే ఫర్దర్గా మనకి డయోరియాలు రావడము, మరి శుభ్రంగా లేకపోతే స్టాగ్నేటెడ్ వాటర్ ఉంటే కన్నా మలేరియా, డెంగ్యూ, చికున్ గునియా రావడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఇవన్నీ కానీ ఒక్కోసారి సీరియస్ అయ్యి ఒకసారి ప్రాణాలు కూడా కోల్పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఇంటి పరిసరాలు కానీ శుభ్రంగా పెట్టుకుంటే మనకి మలేరియా రాకుండా కాపాడుకోవచ్చు.
మేడం, మీరు గ్రామాలలో మీరు ప్రత్యేకమైనటువంటి ఏదైనా సదుపాయాలు ఉన్నాయా మీ వైద్యం ఆరోగ్య శాఖ నుంచి?
ఏంటి?
ఇదే వైద్య మామూలుగా ఆరోగ్యపరంగా మీరు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ మొబైల్గా.
ఓకే, మొబైల్ మనకి ఎఫ్డిపిలు ఉన్నాయండి. ప్రతి మండలంలోనూ ఎవ్రీడే ఒక ఎఫ్డిపి ప్రోగ్రామ్ జరుగుతుంది.
ఉమ్,
సో ఎఫ్డిపిలో అక్కడ డాక్టరు, అక్కడ కన్సర్న్ స్టాఫ్ అందరూ ఉంటారు.
ఉమ్,
వాళ్ళకి కావాల్సిన మందులన్నీ వైద్యం ఇస్తారు.
ఉమ్,
సో అవన్నీ జరుగుతున్నాయండి. మొబైల్ టీమ్స్ ఉన్నాయి.
ఉమ్.
అవి ఎఫ్డిపి ప్రోగ్రామ్ అంటే ఏం కాదే అన్నమాట.
చివరిగా మీరు పూర్తి ఆరోగ్యంగా ప్రజలు ఉండాలనే దానికి మీరు ఒక సందేశం ఇవ్వండి మేడం.
మెయిన్గా అండి ఇప్పుడు పరిశుభ్రత వెరీ ఇంపార్టెంట్.
ఉమ్,
పరిశుభ్రంగా ఉంటే చాలా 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 వ్యాధులు మనం కాపాడుకోవచ్చు, రాకుండా కాపాడుకోవచ్చు.
ఉమ్,
సో దానికి మెయిన్గా పరిశుభ్రంగా ఉండడం, మన ఇంటి పరిసరాలు మనం శుభ్రంగా పెట్టుకోవడం, మనము తినేటప్పుడు లేకుంటే పిల్లలకి ఫుడ్ పెట్టినప్పుడు కూడా మన హ్యాండ్ వాషింగ్ చేసుకొని పెట్టడము అండ్ తగు జాగ్రత్తలు తీసుకుంటే మనకి సగం వ్యాధులు మనం దూరం పెట్టచ్చు.